అందరికీ నమస్కారం. శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగేశ్వర్ల వారికి నమస్కరించుకుంటూ ఈరోజు త్రైతారాధన గురించి తెలుసుకుందాం. త్రైతారాధనలో ఆరాధన చేసేటప్పుడు ఆ మూడు రోజులు ఆహార నియమాలు పాటించాలా లేదా అనేది మాకు మాకు సంబంధించిన వారికి, మా పాపకు కూడా, అంటే ఈ శరీర సంబంధించిన సంతానానికి కూడా ఆ సందేహం వచ్చింది. ఎందుకు వచ్చింది అంటే, ఈ కర్మ సిద్ధాంతంలో ఆహారము కర్మ కర్మకి లోబడే ఏది లభించాలో అదే లభిస్తుంది అని కర్మయోగంలో ఆహార నియమములు లేవు, అంత ఆత్మ ఇష్టము, ఆత్మ అనుకుంటే ఏదైనా చేస్తారు అని స్వామివారు కూడా తెలియచేశారు. మరి ఎందుకు ఈ మూడు రోజుల ఆహార నియమాలు పెట్టారు స్వామి అని మా పాప కూడా అడగటం జరిగింది. నిజమే, ఆలోచిస్తే కర్మయోగంలో ఆహార నియమములు లేవు, కర్మకు అనుసరించి ఏది తినాలో ఏమి చేయాలో అనేది మనకి మన స్వామివారు తెలియచేశారు. మరి స్వామివారే తెలియచేశారు కదా, మరి ఈ త్రైతారాధన కూడా స్వామివారు తెలియచేసింది. ఈ మూడు రోజులు శుచి శుభ్రత ఆహార నియమములు కలిగి ఆరాధన చెయ్యండి అని కూడా స్వామివారే తెలియచేశారు. మరి ఈ రెండు కూడా యోగీశ్వర్లు వారే తెలియచేశారు. మరి మనకు సందేహం ఎందుకు వస్తుంది ఇక్కడ అని మనం ప్రశ్నించుకొని చూస్తే, గురువు ఏది చెప్పాడో అది చేయటమే మన పని. ఎందుకు మనం గురువుని విశ్వసించాము, విశ్వాసంతో ఉన్నాం కాబట్టి, విశ్వసించాము కాబట్టి మరి ఆయన చెప్పింది చెయ్యాలి, తర్వాత తెలుసుకోవాలి ఎందుకు ఇది ఏమిటి, ఈ ఆచరణ వల్ల ఉపయోగం ఏంటి అని. స్వామివారు ఉన్నప్పుడు ఏది చెప్పినా అది సేవే అవుతుంది. స్వామివారు అనగా సాకారంతో ఉన్నప్పుడు భగవంతుడు అది ఏది చెప్పినా మనకు సేవే. కానీ భగవంతుడు సాకార రూపంతో లేనప్పుడు అని ప్రశ్నించుకొని చూస్తే జ్ఞానాన్ని మనం చూడాలి. ఆ జ్ఞానం ఎందులో ఉంది అంటే, మేము కూడా స్వామివారిని దర్శించుకోలేదు, అవకాశం మాకు కూడా కలగలేదు. మరి మేము ఎవరిని అనుసరించాలి, ఏది వినాలి, ఏది తెలుసుకోవాలంటే మేము అప్పటి నుంచి గ్రంథాలను ఆధారంగా చేసుకొని మేము జ్ఞానాన్ని అనుసరిస్తున్నాం, తెలుసుకుంటున్నాం.
మరి స్వా భగవంతుడు లేరు కాబట్టి ఎక్కడున్నారు అంటే ఆత్మరూపంతోనే ఉన్నారు. ఆత్మ ఎక్కడుంది అంటే అందరి సర్వజీవరాశుల్లోనూ మాలో కూడా ఉన్నారు. ఆయనే అందిస్తున్నారు ఇప్పుడు ఇప్పుడు కూడా ఆయనే మాట్లాడుతున్నారు. మరి స్వామి చెప్పింది ఏంటి అంటే నా గ్రంథాలను అనుసరించండి, నా జ్ఞానం ప్రకారమే నడుచుకోండి అన్నారు. మరి ఇప్పుడు ఆహార నియమాలు కర్మయోగంలో లేవు కదా అంటే నిజమే. ఇక్కడ స్వామి మూడు వారాల గురించి ఎంతో విశిష్టత కలిగి ఉన్నది అని కూడా స్వామి తెలియచేశారు. ఈ మూడు వారాల ఆది సోమ మంగళవారాలని ఎంతో పవిత్రమైనది, విశిష్టమైనది, యోగ పద్ధతులకు అనుకూలమైనది. ఆ రోజు ఆదివారంకి ఎంతో విశిష్టత, సోమవారానికి ఉన్న విశిష్టత, మంగళవారంకి ఉన్న విశిష్టతని ఎంతో విపులంగా మనకు త్రైతారాధన గ్రంథములో ఎవరు ఎక్కడ చెప్పని విధముగా నేను చెప్పాను అని కూడా స్వామివారు చాలా సందర్భాల్లో చెప్పారు. మనకి మూడు గ్రంథాల్లో చెప్పని విషయాలు, చెప్పిన విషయాలు చెప్పనివి కూడా మీకు తెలియచేస్తున్నాను, ఇంతకంటే ఎవరు చెప్పేవారు లేరు అని కూడా మరీ మరీ మనకి తెలియజేశారు. మరి అలాంటప్పుడు ఈ సందేహం ఎందుకు వచ్చింది అంటే మనకి వస్తూనే ఉంటాయి. ఈ మూడు వారాల యొక్క విశిష్టత తెలియచేసి ఈ ఆది సోమ మంగళవారాలు పవిత్రమైనవి, మిగతా వారాలు కర్మను అనుసరించి కర్మ ప్రకారం నడుచుకునేవే. ఈ మూడు రోజులు మూడు దినములు జ్ఞానము తెలుసుకొని స్వామి చెప్పినట్టు యోగ పద్ధతులు ఆచరించండి, కర్మకి అతీతంగా నడుచుకోండి అని మనకు స్వామి తెలియజేశారు. ఈ మిగతా వారాలేమో కర్మకు అనుసరించి ఆత్మ ఏమి చేపిస్తే, ఏమి తినిపిస్తే అది తింటారు, చేస్తారు కార్యములు. కానీ ఈ మూడు రోజులు యోగ పద్ధతుల్ని అనుసరించి గొప్ప భావంతో కర్మకు అతీతముగా శుచి శుభ్రత కలిగి ఆహార నియమాలు అంటే శుచి శుభ్రత అంటే ఆహారం కూడా వస్తుంది ఇందులో, ఎంతో పవిత్రముగా ఉండండి అని స్వామి తెలియజేశారు. కర్మకి అతీతంగా ఉందాం ఈ మూడు దినములు, కర్మ లేకుండా యోగ పద్ధతిలో ఆచరించండి, యోగాన్ని చేసుకోండి, కర్మని ఆగామిక కర్మ లేకుండా చేసుకోండి అని యోగాన్ని ఈ మూడు రోజులు ఆచరించమని చెప్పారు మనకి. ఇది ఈ మూడు రోజులు కర్మకు అతీతమైన రోజులే అని గుర్తుపెట్టుకోవాలి మనం. కాబట్టి ఇంకొంత వివరంగా అంటే గ్రంథం ఆధారంగానే తెలుసుకుందాం. ఈ త్రైతారాధన గ్రంథంలో స్వామివారు ఏదైతే చెప్పారో దాని ఆధారంగానే మనం కొంత జ్ఞానాన్ని మరలా చెప్పుకుందాం.
అక్కడక్కడ కొంత చాలా వివరం తెలియజేశారు మనకి. ఈ రత్నాలు, వైడూర్యాలు, వజ్ర వైడూర్యాలు ఈ గ్రంథంలో ఉన్నాయి. ఈ త్రైతారాధన గ్రంథం తెలిస్తేనే మనకి చాలా వరకు జ్ఞానము సంపూర్ణంగా అర్థమైనట్టే. అంటే సంపూర్ణంగా కాకపోయినా చాలా వరకు అర్థమైనట్టే. ఈ వజ్ర వైడూర్యాలలో కొన్ని కొన్నిటిని మనం తెలుసుకుందాం. ఇక్కడ స్వామి త్రైతారాధన గ్రంథంలో ఏం చే తెలియచేశారు అంటే, జ్ఞానములో అన్ని దేశములకు మిన్నగా ఉండి ఇతర దేశముల చేత హిందూ దేశమని పిలిపించుకున్న ఈ దేశమునకు పూర్వ వైభవము రావాలంటే మనమందరము జ్ఞానమును తెలిసిన హిందువులుగా మారాలి. అలా మారాలంటే జ్ఞానమునకు ప్రతీకగా ఉన్న ఆదివారము, సోమవారము, మంగళవారము యొక్క విశిష్టత మన అందరము ప్రబోధ సేవా సమితి సభ్యులైన వారందరము, త్రైత జ్ఞానము తెలుసుకున్న వారందరము తెలుసుకోవాలి ముందు ముందుగా. తరువాత ఇక్కడ ఆదివారము సృష్టికి, సోమవారము స్థితికి, మంగళవారము లయకు గుర్తుగా పూర్వము నుండి పెద్దలు చెప్పుచూనే ఉన్నారు మనకి. ఇక్కడ ఇక్కడ కొంత అనుమానం వచ్చి సృష్టి స్థితి లయ అను మూడు దినములకు గుర్తయితే లయ నాశనముకు సంబంధించిన దినమును శుభకరమైనదిగా మంగళవారమును పేరు పెట్టారుగా. నాశనము ఎవరికైనా బాధతో కూడుకొని ఉంటుంది, కానీ శుభముతో కూడుకొని ఉంటుందా అని ప్రశ్న అడిగిన దానికి స్వామివారు సమాధానము, నాశనము అంటే జీవుడు నాశనమై మోక్షమును పొందుతారు ఈ మంగళవారం మంగళప్రదమైన వారము అని ఇక్కడ ఈ గ్రంథంలో త్రైతారాధన గ్రంథంలో స్పష్టంగా చాలా వివరంగా రాశారు. మరలా ఇక్కడ ఆధ్యాత్మిక జ్ఞానము తెలిసిన వారికి మాత్రమే ఆది సోమ మంగళవారములు విశిష్టత తెలియును. గుడ్డివానికి రత్నమిచ్చిన దానిని కేవలము సాధారణ రాయిగా లెక్కించుకున్నట్లు ఆత్మజ్ఞానము లేని వానికి ఆది సోమ మంగళవారములు కేవలము సాధారణ దినములుగా కనిపించుచున్నవి. జ్ఞానము ప్రకారము ఆది సోమవారమును గురించి ముందు చెప్పుకున్నాము. ఆది సోమవారముల గురించి ముందే చెప్పుకున్నాము కదా అని ఇక్కడ తెలియజేశారు. మనిషి జీవితంలో ముఖ్యమైనవి గ్రంథం ఆధారముగా చూసుకుంటే మనము మనిషి జీవితంలో ముఖ్యమైనవి మూడు ఘట్టములున్నవి. ఒకటి పుట్టుక, రెండవది జీవించుట, మూడవది మరణించుట. వీటిని ఆది మధ్య అంత్యములు అని అంటున్నాము. ఆది మధ్య అంత్యములు కల అందరికీ ముఖ్యమైనవి ఆదివారము, సోమవారము, మంగళవారము.
ఆదిని గూర్చి ఆదివారము, మధ్యన గూర్చి సోమవారము, అంత్యమును గూర్చి మంగళవారము గుర్తించుకున్నాము. అలాగే ఆది మధ్య అంత్యములు వివరముగా తెలుపునవి సూర్యుణ్ణి, చంద్రుణ్ణి, నక్షత్రమని గుర్తించుకున్నాము. ఈ ఆరాధనలో నిన్ను నీవు గుర్తించునుటకు గుర్తించుకొనుటకు దైవభావము పొందుటకు మంచి అవకాశము కలదు. ఈ ఆరాధనలో, ఈ త్రైతారాధనలో నిన్ను నీవు గుర్తించుకొనుటకు స్వామివారు ఎంత వివరంగా చెప్పారో చూడండి. కర్మకు అతీతమైన ఈ మూడు రోజుల్లో ఆరాధనలో నిన్ను నీవు గుర్తించుకొనుటకు, దైవభావం పొందుటకు మంచి అవకాశము కలదు. పూర్వము కృతయుగములోనే మన పెద్దలు జ్ఞాన విధానముతో మనకు మంచి మార్గమును చూపించారు. అందరికీ ఆధారమైన వాడు, అందరినీ సృష్టించిన వాడు, సర్వమును సర్వమునకు మూలమైన వాడు ఒకే దేవుడు తెలియనట్లు, అసలైన పరమాత్మను వదిలి ఇతరులను పూజించకుండా ఉండునట్లు, మరి ఏ ఇతర దేవతలను పూజించకుండా ఉండునట్లు, ఏ దేవతలైనా అసలైన దేవుణ్ణి చేతనే సృష్టించబడ్డారని తెలియనట్లు, దేవుని చేత సృష్టించబడిన దేనినైనా దేవునితో సమానముగా చూడకుండునట్లు, మనిషి అసలైన జ్ఞాన మార్గంలో ప్రయాణించుటకు మోక్షము పొంది దేవునిలో ఐక్యమగునట్లు ముఖ్యమైన ఆరాధనను ఏర్పరిచారు. ఇక్కడ గమనించండి, మోక్షము పొంది దేవునిలో ఐక్యమగునట్లు ముఖ్యమైన ఆరాధనను ఏర్పరిచారు. పూర్వం సంపూర్ణ జ్ఞానులైన మన పెద్దలు ఏర్పరిచిన ఆరాధన క్రమము చాలా గొప్పది. త్రేతాయుగములోనే వశిష్ఠ విశ్వామిత్రుల కంటే మరియు ద్వాపరయుగములోని విశ్వామిత్రుని కంటే గొప్పవారైన కృతయుగపు బ్రహ్మర్షుల చేత చెప్పబడినది. కృతయుగములోనే బ్రహ్మర్షుల చేత చెప్పబడినది మరియు ఆచరించబడిన ఆరాధనే త్రైతారాధన. త్రైతారాధన వారములోని ఆది సోమ మంగళవారములు మాత్రము ఆచరించబడునదై ఉన్నది. ఈ మూడు రోజులు కర్మకి అతీతముగా ఉన్నది, ఆచరిస్తే కర్మకి అతీతముగా ఉన్నది అని మనం గుర్తించుకోవచ్చు. త్రైతారాధన అన్ని ఆరాధనల కంటే మించినదై దైవమునకు దగ్గరగా తీసుకుపోవునదై ఉన్నది. త్రైతారాధన మాత్రమే అన్ని ఆరాధనలకు మించి దైవమునకు దగ్గరగా తీసుకెళ్లేది అయి ఉన్నది. త్రైతారాధన గొప్ప అనుభూతితో కూడుకున్నదై ఆరాధన సమయంలో గొప్ప తృప్తిని ఏర్పరుచుచున్నది. ఎంత గొప్పగా చెప్పారో చూడండి ఇక్కడ. గొప్ప తృప్తిని కలిగి ఉంటుంది, మనకి ఏర్పరుస్తుందంట ఇక్కడ. ఆరాధన ఒక పద్ధతి ప్రకారము చేయవలసి ఉన్నది.
ఆది ఆరాధన ప్ర పద్ధతి ప్రకారము ఆరాధన విషయము తెలిసిన భక్తులందరూ ఒకే స్థలములో కలిసి ప్రార్థన చేయవలసి ఉండును. ఆది ఆరాధనకు అందరూ కలియుట చేత సామూహిక ప్రార్థనగా ఉండును. ప్రయాణ సమయములలో కానీ, ఒంటరిగా ఇతర ప్రదేశములలో ఉన్నప్పుడు కానీ తానొక్కరు ఆరాధన చేసుకోవచ్చును. ఆరాధనకు శుభ్రత చాలా ముఖ్యము. ఆరాధన చేయు స్థలము పరిశుభ్రముగా ఉండవలెను. ఇక్కడ త్రైతారాధన పవిత్రమైనదిగా కావున ప్రార్థనా దినములలో తప్పనిసరిగా దుర్వ్యసనాలకు దూరముగా ఉండవలెను. గమనించండి, త్రైతారాధన గ్రంథంలోనే స్వామి స్వయంగా చెప్పి మనకి గ్రంథ రూపంలో అందించారు. ఈ గ్రంథ రూపంలో ఉన్న జ్ఞానాన్నే మనం అనుసరించాలి, ఆచరించాలి. త్రైతారాధన పవిత్రమైనది కావున ప్రార్థన దినములలో తప్పనిసరిగా దురభ్యాసములకు దూరముగా ఉండవలెను, గమనించవలెను. ఇది త్రైత సిద్ధాంతమును తెలిసిన ప్రబోధ సేవా సమితి సభ్యులు విధిగా త్రైతారాధన చేయవలసి ఉండును. ఒకవేళ అనివార్య కారణముల వలన కానీ, అనారోగ్య కారణముల వలన కానీ ఆది ప్రార్థన చేయలేని సందర్భములో తరువాత మిగతా సమయంలో కానీ ప్రార్థన విధిగా చేయవలెను. ఇక్కడ శాసనముతో రాసే రాసి పెట్టారు స్వామివారు. సభ్యులు ప్రార్థనా సమయమునకు కనీసం ఐదు నిమిషాల ముందు ఆరాధన స్థలముకు చేరి ఉండవలెను. ప్రార్థనకు వచ్చిన ప్రతి ఒక్కరిని పలకరించటము సభ్యులు విధిగా చేయవలెను. ఎంత గొప్ప ఆచరణ మనకి తెలియచేశారో చూడండి స్వామివారు. పలకరింపు చేతులు జోడించిన నమస్కారంతో ఉండవలెను. నమస్కారము దేవునికి ఇద్దరము సమానమని తెలుపు ఉద్దేశముతోనే ఉండవలెను. ప్రార్థన స్థలమున శత్రువుకైనా తప్పనిసరిగా నమస్కారము చెప్పవలెను. ప్రతి సభ్యుడు త్రైతారాధన వివరము అర్థము తెలిసిన వాడే వాటి ప్రత్యేకతను ఇతరులకు చెప్పు స్తోమత కలిగి ఉండు వలెను. ఇక్కడ స్వామి ప్రతి సభ్యుడు త్రైతారాధన వివరము అర్థము తెలిసిన వాడై వాటి ప్రత్యేకతను ఇతరులకు చెప్పు స్తోమత కలవాడై ఉండును ఉండాలి అని మనకి ఇక్కడ మరీ మరీ తెలియచేశారు. మూడు యోగములతో మూడు దినములందు మూడు కాలములలో మూడు దశలలో దేవుణ్ణి ఆరాధించటమే త్రైతారాధన. త్రైతారాధన ప్రబోధ సేవా సమితి వారే కాక అందరూ ఆచరించటము చాలా మంచిది.
ఆ అవసరము తీర్చునట్లు అనుసరించు విధానములు కానీ ఎంతో అవసరము. ఆ అవసరము తీర్చునట్లు త్రైత సిద్ధాంత బోధలు దేవుడు మనకు అందించాడు. దేవుడు అందించిన అసలైన జ్ఞానము ప్రబోధ సేవా సంస్థలో ఉండటము మన అదృష్టముగా భావించి ఈ సంస్థ సభ్యులు ఇతరులకు కనువిప్పు కలుగునట్లు కొన్ని ఆచరణలు కలిగి ఉండవలెను. ఇక్కడ చూడండి ఎంత గొప్ప వివరం ఇచ్చారు. ఇక్కడ త్రైత సిద్ధాంత బోధలు దేవుడు మనకు అందించాడు. ఎంతో పుణ్యం చేసుకున్నామో తెలియదు, మనకు ఆ అర్హత ఉందో లేదో కూడా తెలియదు, కానీ మనకు అందించాడు. దేవుడు అందించిన అసలైన జ్ఞానము ప్రబోధ సేవా సంస్థలో ఉండటము నిజంగానే మన అదృష్టంగా భావించాలి. ఈ సంస్థ సభ్యులు ఇతరులకు కనువిప్పు కలిగేలాగా కొన్ని ఆచరణలు కలిగి ఉండాలి అని ఇక్కడ మనకు తెలియచేశారు. త్రైతారాధనను త్రైత సిద్ధాంతము తెలిసిన ప్రతి ఒక్కరూ ఆచరించవలెను. గమనించండి, ఇక్కడ త్రైత సిద్ధాంతము తెలిసిన ప్రతి ఒక్కరూ ఆచరించాలి త్రైతారాధనను. ప్రబోధ సేవా సమితి వారు త్రైతారాధన చేస్తూ తెలియని వారికి కూడా తెలియజెప్పు స్తోమత కలిగి ఉండవలెను. ఈ సంఘము వారు పరమాత్మ జ్ఞానము పరమాత్మ ఆరాధనలో తప్ప ఇతర దేవతల ఆరాధనలో పాల్గొనరాదు. ఒకవేళ పాల్గొనినా కూడా వాటి ఖర్చు నిమిత్తము వా మనం ఏమి ఖర్చు పెట్టకూడదు, వాటికి వివరంగా వారికి తెలియచేయండి అని కూడా స్వామివారి ఇక్కడ గ్రంథంలో తెలియచేశారు. ఆది మధ్యాంతరహితుడు పరలోకాధిపతి అయిన పరమాత్మను గాని ఆయన అంశను గాని ఆరాధించు ఆరాధనలో పాల్గొనవచ్చును. అక్కడిచ్చు ప్రసాదమును మహాబహు బహుమతిగా భావించవలెను. త్రైతారాధన జరిగే దగ్గరే మహాప్రసాదముగా భావించవలెను. ప్రతిదినము తాను స్వయముగా కొంత త్రైత జ్ఞానమును తెలుసుకోవటము చేయాలి. చేతనైతే ప్రతిదినము కొందరికైనా త్రైత జ్ఞానమును తెలి తెలుపుటము కానీ చేయవలెను. ఇక్కడ మనందరికీ ఎంతో కొంత ప్రతిరోజు త్రైత జ్ఞానమును తెలుసుకోవాలి. ఆ తెలుసుకున్న జ్ఞానాన్ని కొందరికైనా త్రైత జ్ఞానమును తెలుసు తెలుపటము కానీ చేయవలెను. త్రైతారాధన చేయు మూడు దినములలోనూ పవిత్రముగా ఉండుటకు అలవాటు పడవలెను. ఈ మూడు దినములలో పవిత్రముగా ఉండుటకు అలవాటు పడును అని స్వామివారు ఇక్కడ తెలియజేస్తున్నారు.
ఆ మూడు దినములలో కఠినముగా మాట్లాడుట కానీ దూ దూషించుట కానీ చేయకూడదు, అవన్నీ మానుకోవాలి అని స్వామివారే స్వయంగా త్రైతారాధన గ్రంథంలో మనకి రాసి చూపించారు. త్రైతారాధనలో అందరూ తెల్లని వస్త్రములే ధరించవలెను. మనం ఒకసారి మనం ఒకసారి గమనించుకోవాలి. స్వామి మాట, స్వామి వాక్కు శాసనములు. కాబట్టి త్రైతారాధనలో అందరూ తెల్లని వస్త్రములే ధరించవలెను. తెలుపు జ్ఞాన చిహ్నమైన చంద్రుని రంగు. అందరూ తెల్లని రంగు ధరించటము క్రమశిక్షణను తెలియజేయును. త్రైతారాధన చేయు భక్తులు, త్రైత జ్ఞానము తెలిసిన భక్తులు, ప్రబోధ సేవా సమితి అయిన భక్తులు క్రమశిక్షణను కలిగి ఉండవలెను. త్రైత సంఘములో ఎవరు చనిపోయినా పూర్వము ఆచారము వలె ఆ శవమును శివముగా భావించి అందరూ శరీర అంత్యక్రియలో పాల్గొనవలెను. త్రైత జ్ఞానము ప్రకారము శ్రీమతము అనగా శ్రీమంతము జ్ఞానము కలిగిన స్త్రీలకు మాత్రమే చేయవలెను. అలాగే శివమును మాత్రము తల మీద గుడ్డ ధరించే తాకవలెను. మనము శివారాధనకి వెళ్ళినప్పుడు శివమును తాకేటప్పుడు తల మీద గుడ్డ ధరించియే తాకవలెను. పిండాకుడును గురించి కానీ, శవమును శవముగా చూసుట కానీ, శ్రీమంతమును గురించి కానీ ఇతరులకు తెలియచెప్పటము మరియు త్రైతారాధన గురించి చెప్పటము సాధ్యమున్నంత వరకు చేయవలెను. త్రైత జ్ఞానము తెలుసుకున్న వారికే స్వామివారు ఇక్కడ సాధ్యమున్నంత వరకు చేయవలెను. ప్రబోధ సేవా సమితి వారు నిత్యము జ్ఞానము తెలుసుకొనుటకు మరియు తెలియచెప్పుటకు కొంతకాలమును కేటాయించుకున్నట్లు దేవుని కొరకు ఒక గంట కానీ లేక అరగంట కానీ పని చేయునట్లు ఏర్పాటు చేసుకోవలెను. అలా చేయగా వచ్చిన డబ్బును దేవుని పనికి ఉపయోగించవలెను. ప్రబోధ సేవా సంస్థలో నిజమైన జ్ఞానం ఉన్నదని ఇతరులకు తెలియనట్లు నడుచుకోవలెను. ఇక్కడ చూడండి, ప్రబోధ సేవా సమితిలో సంస్థలో నిజమైన జ్ఞానం ఉన్నదని ఈ ప్రబోధ సేవా సమితి జ్ఞానం తెలుసుకున్న వారు ఇతరులకు తెలియనట్లు నడుచుకోవలెను అని స్వామివారు తెలియచేస్తున్నారు. ఇక్కడ భూమి మీద ధర్మములు అధర్మములుగా మారునని భగవద్గీతలో దేవుడు తెలిపినట్లు పూర్వం ఎంతో పవిత్రముగానున్న ఆది సోమ మంగళవారములు ప్రస్తుత కాలములో అపవిత్రముగా మారిపోయినవి. అలాగే ఏ పవిత్రత లేని మిగతా నాలుగు దినములు పవిత్రముగా లెక్కించబడుచున్నవి. వివరముగా చూస్తే అన్ని విధములా చెడిపోయిన వానిని వీడు శని పట్టిన వాడు అని అంటున్నాము. అలాగే ఈ మూడు దినములు స్వామివారు ఆజ్ఞాపించి ఆచరించండి, ఇతరులకు ఆదర్శంగా ఉండండి, ఇతరులకు చెప్పండి అని చె చెప్పారు మనకి. ఇక్కడ జ్ఞానరీత్యా మొదటి మూడు దినములైన ఆది సోమ మంగళవారములనే పవిత్రముగా చూసుకునే వారు పూర్వము. ప్రస్తుత కాలంలో చివరి మూడు దినములైన గురు శుక్ర శనివారములు పవిత్రముగా మారిపోవడము, మొదటి మూడు దినములైన ఆది సోమ మంగళవారములు అపవిత్రముగా మారిపోవటము జరిగినది. కాలక్రమేణా అపవిత్రముగా మారిపోయినవి ఈ మూడు దినములు. చాలామంది శనివారం ఇల్లు వాకిలి శుభ్రపరుచుకొని కొందరు దేవతలకు ప్రత్యేకముగా పూజలు చేస్తున్నారు. శనివారము శుచి శుభ్రతను పాటిస్తూ తలస్నానము చేసి మాంసము గాని చేపలను గాని ఇంటి లోపలికి కూడా తీసుకురాక పవిత్ర దినముగా పవిత్రమైన దినముగా భావిస్తున్నారు. జ్ఞాన సంబంధముగా ఎటువంటి ప్రత్యేకత లేని దినమును మరియు దరిద్రములకు మారుపేరైన శనివార దినమును ఈ కాలంలో పవిత్రముగా చూడటము, అన్ని విధముల జ్ఞాన వివరముతో కూడుకున్న ఆదివారమును అపవిత్ర పనులకు వాడుకోవటము చూస్తే ధర్మము అధర్మముగా మారినదని చెప్పకుండా ఉండలేము అని స్వామివారే స్వయంగా రాసి చూపించారు మనకి. ఈ విధముగా వారమునికి చివరిదైన గురు శుక్ర శని మూడు రోజులకు పవిత్రముగా చూడటము, మొదటి ఆది సోమ మంగళ మూడు రోజులను అపవిత్ర కార్యములకు వాడుకుంటూ వాటిని ప్రాధాన్యత ఇవ్వకపోవటము చాలా గమనించదగ్గ విషయము. దీనిని బట్టి కాలగర్భములో ఎన్నో ధర్మములు అధర్మములుగా, అధర్మములు ధర్మములుగా తిరగబడినవనే అర్థమవుచున్నది. పరమాత్మ జ్ఞానముకు అవరోధములైన అధర్మములను లేకుండా చేసుకొని దేవుని ధర్మములను ప్రచారము చేసి వాటిని ఆచరించటము మన కర్తవ్యము. ఎవరి కర్తవ్యము? ప్రబోధ సేవా సమితి సభ్యులకు, ఆచార్య ప్రబోధానంద స్వామి గురువుగా స్వీకరించిన వారికి ఇది కర్తవ్యము అని మనకి శా శాసించి శాసనములుగా ఈ త్రైతారాధన అనే గ్రంథంలో తెలియజేశారు. ఆదర్ అధర్మములను లేకుండా చేసి ధర్మములను నెలకొల్పుటకు సృష్టికర్త అయిన దేవుడే మానవునిగా వచ్చి ఎన్నో శ్రమలు, బాధలు, అవమానములు చవిచూశారు. మానవులమైన మనము ఇప్పుడు ధర్మములను ధర్మములుగా, అధర్మములు అధర్మములుగా చూపించి చెప్పినట్లయితే అధర్మములకు అలవాటు పడిన మనుషుల ద్వారా కొంత ఇబ్బంది తప్పదు. విషయములోని సత్యము తెలిసి చెప్పకపోతే తన లోపలి దైవ ప్రతినిధి అయిన ఆత్మకు ద్రోహము చేసినట్లగును.
తెలిసి చెప్పితే ఇటు తెలిసి చెప్తే ఇటు అజ్ఞాన ప్రజలకు అయిష్టత ఏర్పడును, చెప్పకపోతే అటు ఆత్మద్రోహమవును. ఆదివారం ఇల్లు ఒళ్ళు శుభ్రముగా ఉంచుకొని మాంసము తెచ్చుకోకుండా పవిత్రముగా గడవ గడపమనిన, ఇక్కడ గమనించండి, ఆదివారము ఇల్లు ఒళ్ళు శుభ్రముగా ఉంచుకొని మాంసము తెచ్చుకోకుండా పవిత్రముగా గడపమనిన, శనివారము మాంసము తినవచ్చని జ్ఞానము తెలియని వారికి చాలా విరుద్ధముగా ఉండును. జ్ఞానము తెలియని వారికి మాత్రమే విరుద్ధముగా ఉండును. దైవ మార్గములో ఎటువంటి కష్టములనైనా ఎదుర్కొనవలెనని, దానివలన దైవమునకు చేరువ కావాలనని తలచి ప్రతి మనిషి ధర్మములనే ప్రచారము చేసి అధర్మములను లేకుండా చేయుటకు ప్రయత్నించవలెను. జ్ఞాన సంపన్న దేశమైనందువలన భారతదేశమును హిందూ దేశమని కూడా పిలిచెడివారు. పూర్వము మూడు దినములో త్రైతారాధన సక్రమముగా జరిగేది. ఆనాడు సామూహికంగా త్రైతారాధన నేడు ఇస్లాం మతంలో మసీదు నందు జరుగు ప్రార్థనలాగా ఉండేది. ప్రతి ఒక్కరూ ప్రార్థనలో పాల్గొనేవారు. అటువంటి హిందువుల ఆరాధన నేడు మచ్చుకైనా కానరాకుండా పోయినది. పూర్వము ఎంతో అర్ధరహితము అర్ధ సహితముగా చేయు జ్ఞాన ఆరాధన లేకుండా పోయినది. పూర్వకాలమే ఎంతో జ్ఞాన జ్ఞానోన్నతమైన పూర్వకాలమే ఎంతో జ్ఞానోన్నతమైన హిందూ మతములో నేడు అజ్ఞానము చోటు చోటు చేసుకొని అనేక అన్యదేవత ఆరాధనలకు అలవాటు పడి తమదైన దై త్రైత త్రైతారాధనను మరిచిపోవటము విచారించదగిన విషయము అని స్వామివారు ఇక్కడ తెలియజేస్తున్నారు. ఇప్పటికైనా తమ పొరపాటును గ్రహించి వెనుక పుట్టిన ఇస్లాం మతంలోని వారి ఆరాధనను ఆరాధనను చూచి చాలా ముందు పుట్టిన మనము ఎంతో జ్ఞాన వివరముతోనున్న ఆరాధన కలదని గ్రహించి త్రైతారాధన వివరము మనము తెలుసుకొని ఇతరులకు తెలిపి మనందరికీ తెలియజేశారు. ఇది త్రైతారాధనను వివరము మనము తెలుసుకొని ఇతరులకు తెలిపి ఆచరించి ఇతరులను ఆచరింపచేయవలెనని స్వామివారి శాసించి ఇక్కడ రాసి తెలియచేశారు. హిందువైన ప్రతి ఒక్కరూ ఇంతవరకు ఇంతవరకు ఇతర గురువులు హిందూ మతంలోని జ్ఞానమును బోధించు స్వాములు ఎవరూ ఈ విషయమును చెప్పలేదే అని మనుషులను ప్రశ్నించక, ఎందరు స్వాముల ఉండినా జ్ఞానము తెలియకపోతే ప్రయోజనము లేదని తలచి ఇతర మతముల ముందర ధైర్యముగా నిలబెట్టగలుగు త్రైతారాధన చేయండి.
మగతనము లేని పురుషుడు భార్యను ఎంత బాగా చూసుకొనినా ఆడతనము గల స్త్రీకి అసంతృప్తే ఉంటుందట. అలాగే పురుషత్వమును తెలుపలేని గురువు ఎంత బాగా బోధించినా ఆడతనము గలవానికి అసంతృప్తియే మిగిలి ఉంటుంది. అందువలనే నేటి కాలంలో ఒక వ్యక్తి ఎందరో గురువులను ఆశ్రయించడం జరుగుతున్నది. గురువుల భ్రమలు వదిలి అందరికీ జగద్గురువు అనువాడు ఒకడు కలడని తలచి వానిని అన్వేషించు ఉద్దేశముతో ఈ త్రైతారాధన ఆచరిస్తూ బంధువుల ఆరాధన హిందువుల ఆరాధన సారీ హిందువుల ఆరాధన ఇట్లుంటుందని తెలియనట్లు చేయవలెను. నీవు నిజమైన హిందువైతే నీ ముఖాన బొట్లు నామము కంటే ముఖ్యము ఆది సోమ మంగళవారముల ఆరాధన ముఖ్యము. మూడు దినములు మూడు దిక్కులలో మూడు యోగములతో మూడు లోకముల వారికి తెలియనట్లు మూడు ఆరాధనలు చేసి హిందువు అను పదమునకు విలువను అర్థమును చేకూర్చవలెనని కోరుచున్నాము అని స్వామివారే చెప్తున్నారు. కోరుచున్నాము అని చెప్తున్నారు ఇక్కడ. ఇప్పటికైనా ప్రతి దినము హిందువుగా పుట్టి హిందువుగా బతికి హిందువుగా మరణించమని తెలియజేస్తున్నాము అని స్వామి ఈ త్రైతారాధన గ్రంథములో ఎంతో వివరంగా తెలియజేశారు మనకి. మనందరము ప్రపంచ విధానంలోనే అందరూ శనివారాలు, శుక్రవారాలు, గురువారాలు మాంసాహారము మానేసి దేవతారాధనలు చేస్తున్నారు ఎంతో పవిత్రముగా. మరి మనం ఇంత గొప్ప జ్ఞానము తెలుసుకొని స్వామి చెప్పిన యోగమును ఎందుకు ఆచరించట్లేదు? శుచి శుభ్రతతో పాటు మాంసాహారాలు, చెడు దుర్వ్యసనాలకు దూరముగా ఉండాలి ఈ మూడు రోజులని స్వామివారు చెప్తే మనం అందరము అలా చేస్తున్నామా లేదా అని ప్రశ్నించుకొని చూసి మరలా ఈ త్రైతారాధన అనే గ్రంథాన్ని చదువుకొని అందరము ఎంతో జ్ఞానాన్ని మనము పొందిన వారిమై ఉండి ఈ ఈ ఆరాధన గురించి అందరికీ తెలియజెప్పాలని స్వామివారు తెలియజేశారు.